ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకొని వాగ్దానాన్ని విని ప్రార్థించుకుంటకు దేవుడు మనకి సమయం ఇచ్చినందుకు దేవాతి దేవుడికి వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లించి వాక్య భాగంలోకి వెళ్దామండి. సాయంకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానము, నా జీవితకాలమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఆరవ వచనం. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, దే దావీదు మహారాజు రాత్రి సమయంలో కూడా మరియు దేవుడిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు సహాయ తన సహాయకుడనియు ఆయన రెక్కల క్రింద తాను ఆనందిస్తున్నానని నమ్ముచున్నాడు. కాబట్టి మనము కూడా దావీదు మహారాజు చేసినట్టే మనము దేవుణ్ణి వెంబడించి ఆయన్ను పట్టుకొని ఉంటే మనము ఎక్కడున్నను, ఏ అది ఉదయమైనా సాయంకాలమైనా రాత్రికాలమైనను మనము ధ్యానించుకుని ఉండే ఎడల ఆయన రెక్కల కింద మనం ఉంటే ఆయన రెక్కల కింద కాపాడుతాడని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆయన రెక్కల కింద ఉండి మనం ఆయన సన్నిధానంలో సంతోషంగా ఉండటానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. మనం ఈ రాత్రికాల సమయంలో మన ఆలోచనలన్నీ దేని వైపు వెళ్తాయో మీకే బాహాటంగా తెలిసిన ప్రియులారా. కాబట్టి మనము ఆయన సన్నిధానంలో చేరి ఆయన దగ్గరగా వాక్యం చదువుకొని ప్రార్థించుకొని ఆయన మనం గుర్తు చేసుకున్నప్పుడు అంటే మనకున్న ఇబ్బందులైతేమి, సమస్యలైతేమి, ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఏ ప్రతి విషయమైనా కూడా దేవుడు మనల్ని ఏ విధంగా ఉండాలో నడిపిస్తాడు. ఆయన చీకటిలో కూడా మనకు వెలుగునిచ్చే దేవుడు. కాబట్టి మనం ఆయన నమ్ముకొని ముందుకు సాగుటకు ఈ వాగ్దానం మనకు ఎంతో ఉపయోగపడుతుందని మిమ్మల్ని ప్రార్థించుకొంచున్నాం. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మనము పడుకొని నిద్రించేటప్పుడు ఈ వాక్యాన్ని ఒకసారి నెమరు వేసుకొని నిద్రించమని ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ వాగ్దానాన్ని దీవించులాగున ప్రార్థించుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నందుకు వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు. ఈ ఆదివారం మొదటి ఆదివారం ఆదా ఆరాధనకు వెళ్ళి ప్రభు వల్ల తీసుకున్న బిడ్డలనైతే దీవించండి. అదేవిధంగా ప్రభు వల్ల కోసం సిద్ధపడే బిడ్డలను బహుగా దీవించమని ఆ వేడుకొంచున్నాం తండ్రి. ఉదయాన్నే మా చర్చికి వెళ్ళి సాయంకాలం కుటుంబాలతో కలిసి సంతోషంగా నిన్ను ప్రార్థించుకుంటుండగా దేవా, మీరే వారికి సమాధానాన్ని శాంతిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. చాలా కుటుంబాలు మరి అనిశ్చితతో అశాంతితో ఉంటుండగా కుటుంబ సమస్యలతో వారికి ఉన్న సమస్యలు ఏదో మీరే ఎరిగిన దేవుడు కాబట్టి మీరు వారిని కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం.
మా ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. మమ్మల్ని మమ్మల్ని మా కుటుంబాల్ని రెక్కల కింద తీసుకొని కాపాడమని వేడుకొంచున్నాం. దావీదు మహారాజు మీకు ప్రార్థించినట్టు మేము కూడా మిమ్మల్ని ప్రార్థించి జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి, మాకున్న ఇరుకులు ఇబ్బందులు ఏమిటో మీకే బహాటంగా తెలుసు నాయన. ఈరోజు మరి చర్చికి వెళ్ళలేక మరి ఏదైనా పనుల నిమిత్తం బయట ఉన్న బిడ్డలను క్షమించండి. వారు మరొక సమయం నీ చర్చికి వెళ్ళే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి, మరి ఇంకా బిడ్డలు మరి వారి పనులలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాచి కాపాడమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్క విషయంలో మీరే వారికి తోడు నీడగా ఉండి కాచి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి. మమ్మల్ని మా ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని నుంచి కాచి కాపాడమని తిరిగి రానైన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనం రాత్రికాల సమయంలో మరొకసారి మేము గుర్తు చేస్తున్నామండి, నిద్రించేటప్పుడు మనకు దేవుడు మనల్ని కాపాడుతాడని తెలుసుకొని ప్రతి నిత్యము దేవుణ్ణి ప్రార్థించుకొని మరి మీరు నిద్రపోయేటప్పుడు ఒక రెండు నిమిషాలు ప్రార్థించుకొని నిద్రించవలసిందిగా దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆమెన్. ఈ వాక్యాలు మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుడు దీవెనలు మీకుండునుగాక, ఆమెన్.